పానీపూరిలో ఎంత
చప్పకుంటుందేమనుకున్నాను, ఎందుకంటే సాల్ట్ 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 కారం వేసేసరికి మా అల్లుడు అన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, కారము
మా అల్లుడు అలాగే కెమెరా పట్టుకున్నాడు మా బావగారు. మేము ముగ్గురు అయితే బీచ్కి వచ్చాము. ఈ బీచ్లో ఏ విధంగా ఉంటుంది, అలలు ఏ విధంగా ఎగురుతుంటుంది, చుట్టుపక్కల ఏటేటి అమ్ముతుంటారు, ఈ షాపులు ఏటేటి ఉన్నాయి అన్నది మీకు అయితే పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను.
ఎక్స్ప్లెయిన్ చేస్తాము.
మన వారైతే వెనక ఉన్నారని నడుచుకుని అయితే వెళ్తున్నాము. చూద్దాం ఏ విధంగా ఉంటుంది అన్నది. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోటోలు వీడియోస్ అన్నీ తీసుకుంటాం అన్నమాట. చూడండి ఇదిగో నాకైతే చాలా ఏఫీగా ఉందన్నమాట. ఎందుకంటే గాలి అనేది చల్లగా ఈస్తుంది అనమాట. నేను ఎప్పటి నుండో రావాలి రావాలని కల కానీ రాలేకపోయాను. ప్రజెంట్ ఇప్పుడైతే ఆ beach ఫస్ట్ టైం అన్నమాట bhemili beach అనే దాన్ని చూడడానికి. ఆ లోపలికి వెళ్ళిన తర్వాత ఏ విధంగా ఉందన్నది కూడా నేను చూపిస్తాను, సరేనా అండి. beach దగ్గర అయితే చాలా వరకు అయితే ఇక్కడ పానీపూరి అలాగే ఇంకా జొన్నలు, మొక్కజొన్నలు ఇవన్నీ ప్రశాంతంగా చల్లటి గాలి ఇస్తుంది అన్నమాట beach ఎదురుగా. చూడండి ఇదిగో ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది.
తర్వాత ఏంటంటే
ఇక్కడ గాలిపటం కూడా ఎగరగొడుతున్నారు చూడండి అవతల వైపు. ఇది అలలు కూడా చాలా మంచిగా వస్తున్నాయి చూడండి. అటువైపు కూడా చాలా ఎక్కువగా ఉంది. మేమైతే ఇక్కడ వచ్చాం చూడండి. ఇక్కడ మా వాళ్ళైతే <laughs> ఈ చల్లటి వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తున్నారు అన్నమాట. చూడండి కిందనంతా ఇదేంటి అల్లుడు, ఇది మొత్తం మచ్చిలానే ఉంది.
కదా ఇసుక
ఇసుక ఇంత ఇలా ఉన్నది, నల్లగా ఉందా?
నల్లగా ఉంది.
ఏదైనా వేసి రేట్ అది ఇక్కడ?
చెక్కలు ఉంటాయి కదా, దానివల్ల నాకు కర్రీగా.
అవునవును. ఎంతట?
ఒకటి 30 రూపాయలు అంట.
సో 30 రూపాయలు అంటే ఒకటి తీసుకుంటున్నాడు మనవాడు. పానీపూరి వద్దు.
జొన్న బత్తల మ్యా
మనవాడు తీసుకుంటున్నాడు మొక్కజొన్న కాయ అయితే తీసుకుంటున్నాడు. జొన్నకాయ, జొన్నకాయ, జొన్నకాయ అయితే ఒక జొన్నకాయ 3 ముక్కలు చేసాడు అనమాట అల్లుడు. ఎందుకంటే కొన్ని చప్పకుంటాయి కదా, తిన్న తర్వాత టేస్ట్గా ఉంటే మళ్ళీ ఇంకొకటి తీసుకుందాం కదా అనేసి. ఓకే నాకు ఇచ్చాడు అల్లుడు. ఎలా ఉంది జొన్నకాయ?
ఏ ఇంకా తినలేదు, టేస్ట్ ఎలా ఉందో తెలియట్లేదు.
చప్పకుంటుందేమనుకున్నాను, ఎందుకంటే సాల్ట్ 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 కారం వేసేసరికి టేస్ట్ వస్తుంది కదా.
హాయ్ ఫ్రెండ్స్, కారము అదే
ఈ జొన్నకాయ మాత్రం చప్పడదే కదా. చప్పటి జొన్నకాయకి సాల్ట్ కారం పంచదార కూడా వేస్తున్నారు, తీయగుందన్నమాట. కాదు సీట్కనే తీయగుంది. జొన్నకాయ ఏం కాదు చప్పకవ్వలేదు, సీట్కను చాలా తీయగుంది. బాగుంది కదా, సూపర్ సూపర్, చాలా చాలా బాగుంది.
సూపర్ ఎక్సలెంట్.
ఇప్పుడు బీచ్కి ఆ రాళ్ళ దగ్గరికి వెళ్తాం అన్నమాట ఇప్పుడు మేమందరం కలిసి, ఓకేనా? ఇప్పుడు వెళ్ళి అక్కడ దాని యొక్క అలలు తాకిడి మేము అలాగ చేతితో అయినా చూసి కాలుతో అయినా టచ్ చేద్దాం కదా అని మా అల్లుడు ఒక ఆశ అన్నమాట, సరేనా?
చూద్దామని.
వీడు మా బావ వెనకాల చూడు జొన్నకాయ మాత్రం లప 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 ఆడించేస్తున్నాడు అనమాట. ఇదిగో vizag వచ్చా అందులో కొడుతున్నావు, ఇదిగో ఇదిగో ఇదిగో. ఇప్పుడైతే జొన్నకాయలు తినుకొని ఇక్కడైతే రాళ్ళు ఉన్నాయి చూడండి, రాళ్ళు. ఈ రాళ్ళ మీద ఎక్కుకొని ఎక్కుకొని అక్కడికి వెళ్ళారేమో. ఇంకో మనవాడు కూడా ఎంత సరదాగా వెళ్ళిపోతున్నాడు అనమాట. ఒకవేళ ఆ అలలు వచ్చి అనుకో మనం తడిసే అవకాశం ఉందన్నమాట. చూడండి ఇప్పుడైతే ఎక్కెళ్తుంది. జొన్నకాయ తినుకున్నా ఇవన్నీ రాళ్ళు భలే ఉన్నాయి ఇక్కడ.
రాళ్ళు ఫ్రెండ్స్ చూడండి, రాళ్ళు అయితే చాలా చాలా బాగున్నాయి. మామ రే అల్లుడు, ఇంకా తడిసిపోతాయి మేము చూడు.
మామా రోజు
అయ్యో అయ్యో అయ్యో,
జాగ్రత్త జాగ్రత్త.
చాలా బాగుంది. అలలు ఎంత బాగున్నా. ఇక్కడికైతే వచ్చి వచ్చి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. అయ్యో అటు అలలు అయితే వస్తున్నాయి. ఇక్కడ రావడము, ఇక్కడ నుండి వెళ్ళిపోవడం అన్నమాట. ఈ రాళ్ళు అయితే ఎక్కట్లేదు. ఇదిగో చూడండి, అదిగో ఎంత పెద్ద అలలు వస్తుందో. జాగ్రత్త జాగ్రత్త అల్లుడు, జాగ్రత్త జాగ్రత్త. బాగుంది, ఎక్సలెంట్. ఇది వచ్చేసినట్టు అది.
మ్యాంగోస్ అయితే 150 అండి. ఈ మామూలుగా ఒక బద్ద ఎంత అండి?
5 pieces 30.
5 pieces అయితే 30 అండి mangoes.
Mixture 30.
ఈ పానీపూరీలు ఎంత అండి ప్లేట్లు?
Panipuri 30.
Panipuri ఒక ప్లేట్ అయితే 30 రూపాయలు అండి.
Sweet corn boil sweet corn 30 rupees.
sweet corn bones అయితే ఒకటి 30 రూపీస్ అండి. 1 pieces.
Okay okay, సరేనా. మళ్ళీ అలాగే తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ కొంటాం, సరేనా? వీడియో కోసం మనం కొంటాం. ఇది మొత్తం పానీపూర్లు, జొన్న పొత్తులు, బొమ్మలు, ఈ రకరకాలుగా అమ్మేస్తున్నారు. ఇదిగో చూడండి, ఇక్కడ ఈ భీమిలి బీచ్కి ఇదే మొదటిసారి రావడం. జలకన్య బొమ్మ అండి చూడండి. జలకన్య బొమ్మ. అల్లుడు అదే బొమ్మరా జలకన్యవా?
జలకన్య, బట్ దాంట్లో పేరు సత్యసాయి అని రాస్తున్నారు.
అవునవును, బొమ్మ అయితే చాలా బాగుంది చూడండి, చాలా పెద్ద బొమ్మ ఇది. అబ్బాబాబా, beach పక్కన కట్టినారు బొమ్మ అయితే చాలా బాగుంది, చాలా నల్లగా ఉంది అన్నమాట. పైన ఎక్కి తీసుకుందామంటే ఇక్కడ తిట్టేస్తారేమో అని భయం అన్నమాట, సిటీ కాడ కదా. మన ఊరైతే ఇక్కడ బొమ్మల దగ్గర ఎక్కెక్కి ఆడుకోవచ్చు అన్నమాట. ఇదిగో ఇదిగో అమ్మమ్మమ్మమ్మ భలే బాగుంది ఇక్కడ చూడడానికి. ఇదిగో అక్కడ భీమిలి బోర్డు నేమ్ ఉంది, అక్కడ అది కనిపిస్తుంది కదా లైట్, అక్కడైతే భీమిలి బోర్డు నేమ్ ఉంది. ఇదిగో beach, ఇది మొత్తం beach. అమ్మ అలగలలు చాలా గట్టిగా వస్తాయి. ఓహో అయ్యో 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 అయ్యో, అలలు చాలా గట్టిగా వస్తున్నాయి. అలలు చిన్న కుంటలా ఉంది. ఇదో ఇది రాయి బొక్క చేసుకుని ఇక్కడ నీరైతే నిల్వ ఉండిపోతుంది. ఇక్కడ చేప పిల్లలు, చిన్న పిల్లలు ఉన్నాయి. ఇగో ఇగో బొక్క అయిపోయింది ఇక్కడ, బొక్క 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 బొక్క. అమ్మో బాబా ఇక్కడ ఇదో ఇదిగో. ఈ శుభ సాయంత్రం అప్పుడు చాలా బాగుంది. ఇదిగో గొయ్యిలా నీరు ఉందన్నమాట. ఇదిగో చాలా చాలా ప్యూర్గా ఉంది వాటర్ అయితే. ఇదిగో చుట్టూ తాసు కట్టేసింది. ఇదిగో తాసు, ప్యూర్ వాటర్ అన్నమాట.
ప్యూర్ వాటర్.
తాగొచ్చేమో కదా, తాగొచ్చా? ఉప్పు నీళ్ళు <laughs> తాగకూడదు, ఉప్పు నీళ్ళు. ఇదిగో చూడండి, ఇక్కడ కూడా అట్లానే ఉంది, గుమ్మి గుమ్మిగా ఉంది. <laughs> భలే కొందిరో ఈ గుమ్మి గుమ్మి బాగుంది. చిన్నపిల్లలు అయితే ఇక్కడ తెచ్చుకొని దింపిస్తే తానం చేసేస్తారన్నమాట. చూడడానికి చాలా బాగుంది.
అయితే బుద్ధుడు తలకాయ ఉంది, చూపిస్తాను. ఆ beach ముందు అయితే బుద్ధుడు తలకాయ ఉంది, చాలా బాగుంది అన్నమాట చూడ్డానికి అయితే. ఇప్పుడైతే మీకు చూపిస్తాను చూడండి, ముందు నుండి. ఇదిగో తలకాయ, బుద్ధుడు తలకాయ. <laughs> ఆ beach ముందున చాలా చక్కగా ఉంది చూడ్డానికి. ఇదిగో ఇదిగో
ఆపరేషన్ କିଛି ନାହିଁ, ମେଡିକାଲ ପଡ଼େଗା।
చాలా బాగుంది బొమ్మ అయితే. ఇదిగో చూడండి,
ଡାକ୍ତର ଆଜି
చాలా బాగుంది. bhemili beach దగ్గర ఉన్న బుద్ధుడు తలకాయ అన్నమాట.
3 ମାସ ଯାକ ଗୁଟିକା ୟୁଜ୍ କରାବାର ଅଛି, ବୁଝିଲ। ତ ଦର୍ଶନ କଲେ।
బాగుంది, బాగుంది తలకాయ బాగుంది. కాకపోతే బావాకైతే ఫైనల్గా ఆపరేషన్ అయిపోవడం వల్ల అయితే ఈ beach కి రావడం అంటూ జరిగింది. లేకపోతే వచ్చే వాళ్ళం కాదేమో. వచ్చాం, beach కూడా చూసాం, చాలా బాగుంది. మీరైతే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాలు మీ కామెంట్లో మరి తెలియపరచండి.
ఇంజక్షన్
ఈ beach ఎలా ఉందో, మీకు నచ్చిందా నచ్చలేదా, ఓకేనా. నేను ఈ వీడియో అయితే హడావిడిగా అయితే నేను వచ్చిందే చీకటి అయిపోయింది. చీకటి అయిపోవడం వల్ల అయితే రావడం అంటూ జరిగింది. ఇక్కడైతే పక్కన షాపులు ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఇగో చూస్తున్నారు కదా ఇవన్నీ షాపులు. ఇప్పుడైతే ప్రెసెంట్ అయితే మన బైక్ చివర్లో పెట్టాము, ఎందుకంటే ఆ టైం అవుతుంది, ఇక్కడ ఉండడం అంత మంచిది కాదు. ఎందుకంటే హాస్పిటల్కి వెళ్ళాలి, పేషెంట్లు ఉన్నారు కాబట్టి. అయితే వాళ్ళకైతే ఆపరేషన్ అయితే మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఏంటంటే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి భోజనం మళ్ళీ పట్టాలి కాబట్టి ఇప్పుడు భోజనం మళ్ళీ ఇచ్చేస్తారు కాబట్టి వెళ్ళిపోవాలన్నమాట. చూడండి ఇది మొత్తమే bhemili, bhemili.